జాతీయ రహదారి 63 గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి సర్వేపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Jagtial జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద, Jagtial మండలం తిప్పన్నపేట గ్రామం వద్ద సర్వే నిరసిస్తూ బైఠాయించారు అన్నదాతలు. ప్రాణాలైన అర్పిస్తాం, విలువైన భూమిని వదులుకోమని రైతులు ఈ సందర్భంగా హెచ్చరిక చేశారు. జాతీయ రహదారి భూసర్వేను వెంటనే రద్దు చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
కలెక్టర్ గారు బయలు వెళ్ళు. బయలు రైస్ మిల్లు, బయలు రైస్ మిల్లు. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, అధికారులు, అధికారులు, బయలు రైస్ మిల్లు, బయలు రైస్ మిల్లు.
ఇక్కడ ప్రధానంగా ఈ నిరసన తెలియజేయడానికి రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి పొలాస శివారులో గల లక్ష్మీ నరసింహ మిల్లు బాయిల్డ్ మిల్లు రారైస్ ఉండే ఇంతకుముందు బాయిల్డ్ మిల్లుగా చేంజ్ చేస్తారు. దానివల్ల వాతావరణానికి ఇబ్బంది అయ్యి కాలుష్యం అయ్యి పంట పొలాలకు కూడా నష్టం అవుతుంది. దాదాపు ఒక 10 లక్షలకు ఉంటుంది అక్కడ బైపాస్ ఉన్నది. అది కమర్షియల్ ల్యాండ్, దాని విలువ పడిపోవడంతో పాటు పర్యావరణానికి గ్రామానికి అందరికీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి రెండు పోయిన సోమవారం అంతకుముందు సోమవారం ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన ఆయన కూడా అధికారులు ఎలాంటి స్పందన లేదు. ఇంకొక అంశం వచ్చి NH 63 Chaligal నుంచి వచ్చి ఇక్కడ పెంబట్ల రోడ్డు ఫంక్షన్ హాల్ దాటుకొని దోస వాళ్ళ ఫంక్షన్ హాల్ దాటుకొని మన పొలాస ఇప్పుడు నేషనల్ హైవే టచ్ అవుతుంది సార్. అది దాని పాత అలైన్మెంట్ ప్రకారం ఈ వేరే రూట్లో పోతుండే, ఇప్పుడు దానికి వేరే రూట్లో పోతుండే దాన్ని సెప్టెంబర్లోనో అనుకుంటా నేను అనుకుంటా గత ప్రభుత్వంలో ఈ ఎలక్షన్ కంటే ముందు చేంజ్ చేసిర్రు. ఏంటంటే పాత ప్రకారమే పోవాలి, అక్కడి నుంచి వచ్చిన అధికారులు ఎట్లా సర్వే చేసారో అదే విధంగా పోవాలి, కానీ ఇక్కడ రైతులై పోయేటట్టు చేస్తున్నారు అనేది వీళ్ళ వాదన. ఈ రెండు మాకు న్యాయం జరగాలని చెప్పి చూస్తున్నాం.
ఈ గత ప్రభుత్వంలో లాస్ట్ ఇయర్ 2023లో ఒక అలైన్మెంట్ వచ్చింది సర్వే నెంబర్లతో సహా. మూట గుంట 2 గుంటలు ఉన్నది మొత్తం పోతుంది, మాకు పరిష్కారం కావాలి. అలైన్మెంట్ ఎందుకు మార్చింది మాకు సమాధానం కావాలని మేము ఇక్కడ కూర్చుంటారు. నాకు మేము అదే మాకు ఏదో ఒకటి కలెక్టర్ వచ్చి హామీ ఇవ్వాలి. అలైన్మెంట్ ఎలా మారుస్తారు? ఒకసారి వచ్చింది సర్వే నెంబర్లతో సహా ఏ ఏ సర్వే నెంబర్లో ఎన్ని గుంటలు ఉందని వచ్చింది. వచ్చిన తర్వాత అలైన్మెంట్ మార్చేసారు. సో ఎట్లా మార్చేసారు, ఎవరి ప్రోత్సాహంలో మార్చారు, దానికి సమాధానం కావాలని మేము ఇక్కడ కూర్చున్నాం.